పెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పారేస్తా కొడక్క. రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్లో ఉందిరా బ్లడ్.
లోపలికి. ఆహా, మొదలైనది మిత్రమా. అరెరెరెరెరెరె, కేక! శ్రీరాము వారి ఆశీస్సులతో గువ్వల దిన్నె తిమ్మప్ప గారి జత అలియాస్ మల్లేష్ గారి జత. బాబు ఎవరు కూడా లోపలికి రావద్దండమ్మా, దగ్గర ఎవరు ఉండదండి, ముందుంటే చాలా ప్రాబ్లం. ఎద్దులకు మనుషులు చూసి నిలబడే అవకాశం కూడా ఉన్నది. ఆ, రా, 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 రా. ఓబ్బా, ఓబ్బా. బసవా. ఆహా, కేక.
ఏ గిలి చేరండి. అట్లా పోతారు.
మస్తాన్ గారు 20,000 కట్ట మామూలు గట్టిగా ఉన్నట్లేదు కదండి. 20,000 కట్ట ఎర్రబండి వెంకటన్న గారి చేతుల మీద తీసుకున్నారంటే కష్టమే ఉన్నట్లుందిట, గట్టిగా ఉన్నట్టుంది. కొట్టాలు బాబు శివ. శివ. తదుపరి జత వారు దయచేసి రెడీగా ఉండాలండి రూపేణ్ గారు. ఆహా, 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 ఆహా.
నువ్వు అసలు ఉన్నా
సమయము లేదు మిత్రమా, గెలుపా వీర పోరాటమా? పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యల తప్ప కొట్టు. ఆహా! ఆహా, ఆహా, ఆహా.
పెద్ద మంచి ఈ పిల్లలు వెనక్కి చేరిపి ఎంత
ఆహా! తదుపరి జత వారి హెవీ కాంపిటీషన్ జతలు వస్తున్నాయని మన కమిటీ వాళ్ళు దయచేసి అందరూ కూడా తదుపరి జత రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వాళ్ళందరూ కూడా ఉండాలి తదుపరి కూడా. ఆహా!
శివ
ఆహా!
దానికి ఎడదాన్ని తీసుకో, ఎడదాన్ని తీసుకో. బాబు.
హలో, అదే విధంగా చనగొండ్ల మహేష్ గారు ఫోన్ చేశారండి, కర్నూలు జిల్లా వారు. మన గ్రామంలో ఈ అన్నదాన కార్యక్రమం చూసి వారి గ్రామంలో కూడా 5 క్వింటాలు కూడా వడ్డించారు. వారు కూడా వారి గ్రామం తరపున స్వామివారి ఉరుసు సందర్భంగా వారు కూడా నిర్వహించారు. మన గ్రామం చూసి కూడా వారు కూడా రాలేకపోతున్నామని విన్నవించుకున్నారు. మరోసారి కూడా ఈ యొక్క గ్రామం కార్యక్రమం జరిగితే ముందుగా తెలపండి, మేము కూడా ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తారని తెలియజేశారు. సమయం 2 నిమిషాలు మాత్రమే. ఓపా లేత సరుకు. జతల వారు కూడా చాలా చక్కగా మన గ్రామానికైతే కొత్త సరుకు రావడం జరిగింది. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు మల్లేష్ గారు. ఆహా బాబు, లోప వారిని అవును కుజ్జులు వేసుకొని కోట్లు వేసుకుంటుండ్రే. ఇక మీ గుర్తులకి మంత్రిస్తాం చూడండి మామ, నిమ్మకాయలు కట్టి. ఆహా తదుపరి జత వారు రూపేణ్ గారు మీరు రావాలిక. మహేష్ గారు వారు సంప్రదించండి. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే.
అవతల బాధ ఇది
తదుపరి జత వారు రూపేణ్ గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండాల్సిందే కోరుచున్నాము. అదే గంప గొర్రె ఇది గొంప మహేషనా ఏసనా రెడీయా? మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే. కేవలం 30 సెకండ్లు బాకీ ఇస్తుంది. నీ అవ్వ ఏమై సార్ నీళ్ళను రాగు. ఓకే, 20 సెకండ్లు మాత్రమే. ఇది ఒకసారి ఆగండి. మీకు సమయం 10 సెకండ్లు. మలేషనా ఓకేనా?
డ్రాలో నాలుగో జత అయినటువంటి
తిమ్మప్ప గారి జత ఇచ్చిన 5 నిమిషాలలో వీళ్ళు లాగినటువంటి దూరము 27 అడుగుల 3 ఇంచులు లాగినాయి. ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో ఉన్నది. తదుపరి జత.